అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడెప్పుడైనా పార్టీ శ్రేణులు అలాగే రాష్ట్ర రాజకీయ అభిమానులు చాలా చోట్ల ఎప్పుడెప్పుడు ఆయన ఎదురు చూస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్త ఇన్ఛార్జీల మూడో జాబితా జస్ట్ ఇప్పుడే రిలీజ్ అయింది. ఇప్పుడే అంటే ఒక 40 నిమిషాలు అయింది. నేను థియేటర్లో ఉన్నా, హనుమాన్ సినిమా ప్రీమియర్ షోకి వెళ్ళి వచ్చాను. యాక్చువల్లీ సినిమా రేపు రిలీజు, కానీ చాలా చోట్ల రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు షో వేశారు, ఈరోజు ఈవినింగ్ షోస్ వేశారు. కాబట్టి నేను ఆ సినిమాకి వెళ్ళి వచ్చాను. సినిమా థియేటర్లో లాస్ట్లో ఉన్నప్పుడు ఈ లిస్ట్ రిలీజ్ అయింది. ఈ వీడియో చేయాలని కంగారు, మరోవైపు సినిమా ఏమో చాలా బాగుంది, అది చూడాలని. సో అటు ఇటుగా ఓవరాల్గా సినిమా నుంచి వచ్చిన వెంటనే వీడియో అయితే మొదలుపెట్టా. ఆ హనుమాన్ సినిమా రివ్యూ రేపు చేస్తాను డీటెయిల్డ్గా. సినిమా ఎలా ఉంది, ఎవరు మిస్ అవ్వద్దు ఆ సినిమాని, రివ్యూ రేపు చెప్తాను డీటెయిల్డ్గా. సో ఇక వైసీపీ మార్పులు ఒకసారి చూసుకుంటే శ్రీకాకుళం ఎంపీ అభ్యర్థిగా పేరాడ తిలక్ గారికి ఇచ్చారండి. చివరికి నలుగురు ఐదుగురిని ట్రై చేశారు, రకరకాల సర్వేలు చేశారు. ధర్మాన ప్రసాదరావు గారిని, ధర్మాన కృష్ణదాస్ గారిని, అలాగే తమ్మినేని సీతారాం గారిని, ఇంకో 2-3 ఆప్షన్స్ ఇలా ఇలా చూసి చూసి చివరికి పేరాడ తిలక్ గారికి విశాఖపట్నం శ్రీకాకుళం ఎంపీ అభ్యర్థిగా కన్ఫర్మ్ చేశారు. విశాఖపట్నం ఎంపీ అభ్యర్థిగా బొత్స ఝాన్సీ లక్ష్మి గారికి అవకాశం ఇచ్చారు ఇన్ఛార్జ్గా. అలాగే ఏలూరు ఇన్ఛార్జ్గా కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ గారికి ఏలూరు ఎంపీ అభ్యర్థిగా ఇచ్చారు. నిజానికి ఏలూరు డైరెక్టర్ వివి వినాయక్ గారి పేరు కూడా పరిశీలించారు. అయితే ఆయన మేబీ కాకినాడ కానీ నర్సాపురం కానీ ఆయనకి ఇస్తారేమో. నర్సాపురం కాదు, నర్సాపురం ఏమో గోకరాజు గంగరాజు గారికి లేదా శ్రీరంగనాథరాజు గారికి ఇస్తారు. వివి వినాయక్ గారికి రాజమండ్రి కానీ కాకినాడ కానీ ఇస్తారండి నాకు తెలిసి. సరే, అది పక్కన పెడదాంలే. కర్నూలు విజయవాడ ఎంపీ అభ్యర్థిగా కేశినేని నాని గారికి కన్ఫర్మ్ చేశారు. కర్నూలు ఎంపీ అభ్యర్థిగా గుమ్మనూరు జయరాం గారు, తిరుపతి ఎంపీ అభ్యర్థిగా కోనేటి ఆదిమూలం గారికి కన్ఫర్మ్ చేశారు. ఇచ్చాపురం పిరియా విజయ, టెక్కలి దువ్వాడ శ్రీనివాస్, చింతలపూడి కంభం విజయరాజు, అలాగే రాయదుర్గం మెట్టు గోవిందరెడ్డి, దర్శి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, పూతలపట్టు మూతిరేవుల సునీల్ కుమార్, చిత్తూరు విజయానందరెడ్డి, మదనపల్లి నిస్సాన్ అహ్మద్, రాజంపేట ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, ఆలూరు బూసినే విరూపాక్షి, కోడుమూరు డాక్టర్ సతీష్, గూడూరు మేరిగ మురళి, సత్యవేడు మద్దిల గురుమూర్తి, పెనమలూరు జోగి రమేష్, పెడన ఉప్పాల రాము. ఇలా 21 పేర్లతో ఈరోజు లిస్ట్ అయితే వచ్చింది. ఇంతకుముందు 38 ప్లస్ 21 మొత్తం 59. ఈ 59లో పార్లమెంటు స్థానాలకు సంబంధించి 11 ఉంటే ఎమ్మెల్యే అభ్యర్థులకు సంబంధించి 48 ఉన్నాయి. సో ఇందులో ఆల్రెడీ కొన్ని తిరుగుబాట్లు మొదలయ్యాయి. ఇప్పుడు రాజంపేట ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారికి ఇచ్చారు. అక్కడ ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యే గారు గత ఎన్నికలకు ముందే ఆయన వైసీపీలో జాయిన్ అయ్యారు, మేడ మల్లికార్జున రెడ్డి గారు. మరి ఆయనకి ఎక్కడ ఇస్తారనేది చూడాలి. అలాగే దర్శి ఎమ్మెల్యేగా కాపు సామాజిక వర్గానికి చెందిన మద్దిశెట్టి వేణుగోపాల్ గారు ఉన్నారు. సో ఇప్పుడు ఆయన స్థానంలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి ఇచ్చారు. సో ఇప్పుడు దర్శి ఆయన ఎమ్మెల్యే గారికి ఎక్కడైనా ఇస్తారా లేదంటే హ్యాండ్ ఇస్తారా? ఏమీ ఇవ్వకపోతే హ్యాండ్ ఇస్తారు, <laughs> ఏదో ఒకటి ఇస్తారు.
సో అట్లా ఈ లిస్టు సంబంధించి మనం చూడొచ్చు. మరిన్ని కీలకమైన అప్డేట్స్ మళ్ళీ చెప్తా. Thank you.